Hi everyone, welcome back to our channel SanthiVikram. నా పేరు శాంతి. నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇంతకుముందు కూడా కొన్ని వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని, కొన్ని కారణాల వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వడం మానేశాను. అయితే ఈ వీడియో వచ్చేసి మా పెళ్లి రోజు వీడియో అండి. మా పెళ్లి రోజుకని నేను తీసుకున్న సారీ ఇది. నేను ఇది వచ్చి ఆంధ్రాలో తీసుకున్నాను. నా వీడియోలో కూడా ఇంతకుముందు చెప్పాను ఎక్కడ తీసుకున్నానని. ఆంధ్రాకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. చాలా సింపుల్గా తీసుకోవాలనిపించింది, అందుకే ఈ చీరని తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మా హస్బెండ్ పూజ చేసుకుంటున్నాం. ప్రతిరోజు ఇలా కలిసి పూజ చేసుకోమండి, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలా కలిసి పూజ చేసుకుంటాం. ఏదైనా పెద్ద పండుగలు వచ్చినా అలాంటి టైంలో ఇలా కలిసి పూజ చేసుకుంటాం. ఇంకా నా మ్యారేజ్ గురించి అయితే కొన్ని క్విక్గా కొన్ని చెప్పేస్తానండి. జూన్ 8, 2022లో నా మ్యారేజ్ జరిగింది. అంతకుముందు నెల 14 రోజుల ముందు అంటే ఏప్రిల్ 27న నా ఎంగేజ్మెంట్ జరిగింది. నాది పక్కా అరేంజ్ మ్యారేజ్ అండి. 27th morning నన్ను చూసుకోవడానికి మా హస్బెండ్ వచ్చారు. ఈవినింగ్ కల్లా మా నిశ్చితార్థం జరిగింది. ఇక్కడ మా హస్బెండ్కి కాళ్ళకి దండం పెడుతున్నానని తెగ నవ్వేస్తున్నారు. నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవ్వాలని బ్లెస్ చేయండి అని అంటున్నాను నేను. అయితే మా మ్యారేజ్ వచ్చేసి 2 ఇయర్స్ అవుతుంది. ఇది సెకండ్ ఇయర్ అండి. కానీ ఫస్ట్ ఇయర్ వచ్చేసి మేము అంతగా సెలబ్రేట్ చేసుకోలేదు. Because ఎందుకనంటే నేను ఆంధ్రాలో ఉన్నాను, ఆయన బెంగళూరులో ఉంటారు. ఈ ఇయర్ ఇద్దరం కలిసి చేసుకుంటున్నాము. మార్నింగే పూజ చాలా లేట్ అయిపోయిందండి, అందుకే గబగబా రెడీ అయిపోయి పూజ చేసుకున్నాను. పూజ తర్వాత రెడీ అవుతున్నాను. ఇక్కడ వచ్చి మేము బెంగళూరులో ఉంటాం, నేను, మా హస్బెండ్, మా పాప అంతే. అందుకే సెలబ్రేషన్స్ కూడా ఏమీ ఎక్కువగా చేసుకోవడం లేదు. సింపుల్గా పొద్దున్నే పూజ చేసుకున్నాం కదా. ఇక్కడ మా హస్బెండ్ వేసుకున్న డ్రెస్ నేనే గిఫ్ట్ కింద ఇచ్చానండి. యాక్చువల్లీ నేను ఒక షర్టు ఒక డ్రెస్ నేను సెలెక్ట్ చేశాను. అయితే అది ఫిట్టింగ్లో ప్రాబ్లం వచ్చి అది ఇచ్చేసి వేరే తీసుకోవాల్సి వచ్చింది. సో లంచ్ బయటకి ఎక్కడికి వెళ్ళడం లేదండి, because ఈరోజు సాటర్డే అవ్వడం వల్ల మా హస్బెండ్ నాన్ వెజ్ తినరు, అందుకే ఫుడ్ ఇంటికే ఆర్డర్ పెట్టుకున్నాము. రేపు సండే కాబట్టి రేపు పొద్దున్న బయటకు వెళ్దామని అనుకున్నాము. ఇక్కడ వచ్చేసి veg fried rice, corn fried rice, rotis order పెట్టుకున్నాం. రోటీలో చన్నా కర్రీ, పప్పు, క్యాప్సికమ్ కర్రీ ఇచ్చారు. స్వీట్ వచ్చేసి మైసూర్ పాక్ ఇచ్చారు.
ఆఫ్టర్ లంచ్ మా హస్బెండ్ మా పాప నిద్రపోతుంటే ఇక్కడ నేను రెడీ అవుతున్నాను. నాకు రెడీ అవ్వడానికి టైమే లేదండి. నిన్న కూడా కుదరలేదు, పెళ్లి రోజు ముందు రోజు కూడా కుదరలేదు. ఇక్కడికి వచ్చేసి నెయిల్ పాలిష్ చేసుకుంటున్నాను. Because evening బయటికి వెళ్దామనేసి ప్లానింగ్లో ఉన్నాం. ఎక్కడికో కాదండి, జస్ట్ గుడికి వెళ్దామనేసి ప్లాన్ చేసుకున్నాము. మార్నింగ్ నేను వేసుకున్న శారీ వచ్చేసి జస్ట్ 1000 ఈసారి ఎందుకో చాలా తక్కువగానే తీసుకోవాలనిపించింది. Because నేను ఎక్కువ రేటు పెట్టి తీసుకుంటే అంత హ్యాపీగా ఉండనండి. ఏదైతే తక్కువ రేటుతో తీసుకుంటానో దానివల్లనే నేను హ్యాపీగా ఉంటాను. ఈవినింగ్ అయితే క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయిందండి, వర్షం వచ్చేటట్టు ఉంది. ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం ఎలా ఉందో కామెంట్లో చెప్తారనుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ మా పాప నిద్ర లేవలేదు. ఈలోగా నేను ఫ్రెష్ అయ్యి వద్దామనేసి ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. వాళ్ళు లేసే టైంకి మా హస్బెండ్ లేసారు, మా పాప ఇంకా లేగలేదు. అందుకని ఇక్కడ నాకు మా హస్బెండ్కి టీ పెడుతున్నాను. నేను పెద్ద టీ తాగనండి, ఇది నాకు మా హస్బెండ్ వల్ల అలవాటు అయ్యింది. కానీ యాలక్కలు వేసిన టీ నేను ఇష్టంగానే తాగుతాను. అందుకని ఇక్కడ యాలక్కలు వేసిన టీ పెడుతున్నాను. మా పాపకు కూడా ఫుడ్ అయిపోయిందండి. ఫుడ్ అయిపోయింది అని అంటే జస్ట్ తన వేయించిన రైసు వేయించిన కందిపప్పు కలిపి పౌడర్ చేసింది తన ఫుడ్ కింద తీసుకుంటుంది. రైస్ అయితే అస్సలే తిందండి. అందుకని తన కోసమని రైస్ వేయించి కందిపప్పు వేయించి పెడుతున్నాను. గుడి నుంచి వచ్చిన తర్వాత మిక్సీ కొడతాను.
మార్నింగ్ పూజ చేసుకున్నాను కదా, ఈవినింగ్ జస్ట్ ఒక 2 అగరొత్తులు వెలిగించి దండం పెట్టుకుంటున్నాను ఇక్కడ. అయితే ఈలోపు మా పాప కూడా నిద్ర లేచిందండి. తను పడుకునే ముందే తనని స్నానం చేపించి డ్రెస్సు గట్టా వేసి పడుకోబెట్టానండి. లెక్కనే త్వరగా తీసుకెళ్ళొచ్చు అన్నట్టు. ఇక్కడ అగరొత్తులు వెలిగించి దండం పెట్టేసుకుని ఇంకా మేము బయలుదేరుతాము. మా హస్బెండ్ వాళ్ళది ఆంధ్ర, మాది ఆంధ్రానండి. నా మ్యారేజ్ వచ్చేసి ఏలూరు దగ్గరలో ఉన్న రాట్నాలమ్మ గుడి అనే ఒక పెద్ద గుడి ఉంటుంది, ఫేమస్ ఆ గుడి. ఆ గుడి దగ్గర ఒక కళ్యాణ మండపంలో జరిగిందండి నా మ్యారేజ్. మా పెళ్లి చూపులు జరిగిన రోజున మా హస్బెండ్కి బెంగళూరులో జాబ్ వచ్చింది. మా మ్యారేజ్ అయిన తర్వాత ఆయన బెంగళూరుకి షిఫ్ట్ అయ్యారు. ఆయన వెళ్ళిన 3 మంత్స్ తర్వాత ఇక్కడ అన్నీ అరేంజ్ చేసిన తర్వాత నేను బెంగళూరుకి రావడం జరిగింది. ఇంతకుముందు హైదరాబాద్లో ఉండేవారు మా హస్బెండ్. ఆయన చాలా ఇయర్స్ నుంచి హైదరాబాద్లోనే వర్క్ చేస్తున్నారండి. మా మ్యారేజ్ తర్వాతే మేము బెంగళూరుకి షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి మా కమ్యూనిటీలో ఉండే వినాయక వారి గుడికి వచ్చామండి. ఇది మా కమ్యూనిటీలోనే ఉంటుంది. అయితే ఇది సెకండ్ టైం నేను ఈ గుడికి రావడం. ఎప్పుడు బయట నుంచి దండం పెట్టుకోవడం తప్ప ఈరోజు లక్కీగా గుడి తలుపులు తీశారు. ఇంకా ఇక్కడ దండం పెట్టేసుకుని బయట గుడికి వెళ్దామని బయలుదేరాము.
ఈ టెంపుల్ వచ్చేసి ఎప్పుడో ఒకసారి బయటకు వెళ్తుంటే చూశానండి. అప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాను కానీ కుదరలేదు. కానీ ఈరోజు ఈ గుడికి కూడా వచ్చాను. లక్కీగా కాస్త బెంగళూరులో గుడులు ఇలా ఉంటాయండి. ఇది ధ్వజస్తంభం అనుకుంటా. అయితే ఈ గుడి వచ్చేసి మా కమ్యూనిటీ బయట ఉంటుంది. ఇది ఆంజనేయ స్వామి గుడి. ఏ గుడిలోనూ హారతి అందలేదు కానీ ఈ గుడిలో అందింది. ఇంకా గుడి నుంచి వస్తూ వస్తూ మిర్చి బజ్జీ తెచ్చుకున్నాము. Because ఈ మిర్చి బజ్జీ అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching to the end.